3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
గంగా సుందరి సుందరి మాయమ్మ కొమ్మల్ల పుట్టింది, కొమ్మ కొమ్మల్ల పుట్టింది, కొమ్మ దిగిరల్లా. అగ్గిదేవుడా మల్లయ్య కులగురు నీవయ్యో. గంగా శాస్త్రం గంగా పురాణం గంగా మర్యాద ఈ చోట ఉన్నది గాని గొల్లా గోపాలు పూజలయ్యా మరి ఎట్లున్నాయి ఓ రామ రామ ఎట్లా ఉన్నాయి అరే గోవిందారా గోపాలరారా మా పాలి దేవుడా మందార దేవుడు. గోవిందారా గోపాలరారా మా పాలి దేవుడు మందార దేవుడు. ఆరుమూడు వనమకొండ అందమైన గోల్కొండ, ఆరుమూడు వనమకొండ అందమైన గోల్కొండ, అందమైన గోల్కొండ గిరాల మీద పాడినవయ్యా. దేవకీ గర్భాన పుట్టి
యశోద వడిలో పెరిగి
దేవకీ గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి, దేవకీ గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి, ఏమందర పాలు మా అందరికీ అయ్యా. రామాయవతారమెత్తి రావణాసురుణ్ణి చంపి, రామాయవతారమెత్తి రావణాసురుణ్ణి చంపి, రామాయవతారమెత్తి రావణాసురుణ్ణి చంపి,
వైర్
మత్స్యవతారమెత్తి సోకాసురుణ్ణి చంపి, మత్స్యవతారమెత్తి సోకాసురుణ్ణి చంపి, మత్స్యవతారమెత్తి సూర్యుని బ్రహ్మవేదాలు
గోవిందరారా గోపాలరారా మా బాలి దేవుడా మందార తీరుడా.
ముకుందరారో మా పాలి దేవుడా మందార వీరుడా.
మురహరిరారా ముకుందరారా మా బాలి దేవుడా మందార తీరుడా.
నల్లా నల్లాని వాడు నవలగల్లవాడు,
నల్లని వాడు నా మనలవాడు,
నల్లా నల్లాని వాడు నవలగల్లవాడు.
నల్లని వాడు నా మనలవాడు.
కరుణకు గానరాడే గోపాల
బాలకృష్ణ బాలుడు
గోపాల కృష్ణ బాలుడు
తన లీలలు తెలియయటో గోపాల కృష్ణ
తన లీలలు తెలియయటో గోపాల కృష్ణ బాలుని
తన మహిమలు తెలియయటో
గోపాలకృష్ణ బాలుని
తన మహిమలు తెలియయటో గోపాల కృష్ణ బాలుని.
ఎంతటి చూడమ్మాను
గౌరమ్మ
ఎంతటి చూడమ్మాను ఎట్లా మెచ్చిన గౌరమ్మ.
గౌరమ్మ
గంగా చంద్రరేఖలు, గంగా చంద్రరేఖలు, మర్రి వల్ల చందం నాట్యవాడ నాగేంద్రుడు
తెచ్చుకుంటారు,
దండరేఖలు చుట్టుకుంటారు, మనసారా
పూజారి కడతారు,
నీకు గంజాయి
ఒక్కడే శివుడు.
హరి హరి రఘునందన.
రామ
ఏమన్నా దేవతల పూజలు ఈ చోట ఉండని గాని కథనాది రాదవరి ఎట్లయి ఓ రామ రామ.
రామ.
గుండముల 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 తనాలు ఓ రెండన్నరి గుల్ల పూజారు రామంజన్న.
నీ గుండముల తానాలయ్యా వరంజన్న, నీ గుళ్ళ పూజలయ్యా రామంజన్న.
మరి కొండగట్టు వల్లకి
ఏ
అయ్యా మరి చాలా కష్టమైన కథ కోరుకున్నారు, నలచక్రవర్తి కథ. మరి ఈరోజు పవిత్రమైన పండగ.
ఏం పండుగ అయ్యా అంటున్నా.
ఏం పండగ అని అంటే మరి ఓ దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కూడా కాదు. మరి ఆ మహానుభావురాలు మరి బెజ్జంకి ఎంకమ్మ గారి మరణం సందర్భంగా ఈ రోజు తింటే పేరుండది, తాగితే పేరుండది. ఆ ఎక్కి పందటపోతులు కోసుకొని తాగింది తిన్నది పేరుకు రాదని ఎంకమ్మ గారి ఆత్మశాంతి కొరకై ఈ రోజు పవిత్రమైన రామనామ స్మరణ జరిపిస్తున్నారు. చనిపోయిన ఎంకమ్మ గారి జీవి చక్కగా సర్గం పోయి ఆ భగవంతుని పాదాల కడ అమరజ్యోత వెలుగనియ్యి. మరి ఆ తల్లిగా నా కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు, వాళ్ళ బంధుమిత్రులకు వాళ్ళ బలగం ఎంత వరదాకా ఉన్నదో అంత దూరము కలలోపల కనబడిపోని ఆ తల్లి ఎంకవ్వో. చాలా కష్టమైన కథ, నలచక్రవర్తి కథ, నలచక్రవర్తి కథ. రామ రామ why Rama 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 Rama
Rama Rama Rama Rama
Rama Rama Rama Rama Rama Rama.
అయ్యో రామ రామనే రామ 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 రామ.
అయ్యో రాజులమ్మ రాడావేది రామ రామ.
అయ్యో రాజరమ్మనే రామ రామ రామ.
అయ్యో రాజులమ్మ రాడావేది రామ రామ.
అయ్యో రాజరమ్మనే రామ రామ రామ.
అయ్యో ఎండికొండ బౌడి కొండ రామ రామ.
అయ్యో ఎల్లి కొండల పౌడి కొండ రామ రామ.
అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ.
అయ్యో ఎలవాడుల శంకరుడు రామ రామ.
అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ.
అయ్యో ఎలవాడుల శంకరుడు రామ రామ.
ఎండికొండ పడికొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కంఠుడు గౌరీ మనోహరుడు నీల కంఠుడు నిత్యానందులే. ఇక దాన్ని వాడురా శంకరుడ రామ రామ.
అయ్యో దండవాడుల శంకరుడు రామ రామ.
నా శంకరుడు రా భార్య ఉన్నదా రామో రామ.
అయ్యో శంకరుడు భార్య రామ రామ.
ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ.
అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోక మాత జగజ్జనని భవాని భక్త చింతామణి రాంబ శాంభవి.
ఏ
ఇక అది శక్తి రా అమ్మవారు రామ రామ.
అయ్యో అమ్మవారు రామ రామ.
శక్తి ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ.
అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ.
ఓరి అమ్మవారు పార్వతి రామ రామ.
అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ.
పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణ వాడింది. పంచానికి ఇరుడల్ల పార్వతీదేవి ఉన్నది. పార్వతీ దేవంతా మాత లేదని అంటారు, శంకరునంత దాత లేడని అంటారు. ఆ శివుని అగ్ని లేని శివైన గుట్టబోదాట. పంచానిగిరులంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టమని అంటారు. ఆగు అంతటి పార్వతీ పరమేశ్వరుల భక్తులని అంటే చేరు ఇక్కడికి రో దగ్గరటవరా,
అయ్యో రామ రఘుబాబు రామ.
ఇక్కడికి రో దగ్గరటవరా, ఇక్కడికి దగ్గర ఉన్నదా?
అయ్యో రామ రఘుబాబు రామ. రామ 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 రామ
అది ఏమి రాజ్యం ఉన్నదిరా, ఏమి దేశం ఉన్నదిరా, ఊరు ఉత్తరాన అది దారికి దక్షిణాన మూలగోడు పట్టం ఉన్నదో 30 దేశం ఉన్నదో అది పేరుగల్ల పట్టణం నిశ్చితాపురి పట్టణం. ఆ రాజ్యమేలేవాడు దండివాడు రాజు ఉన్నాడు. వీరసేన మహారాజురా రారాజు భార్య ఉన్నది. ఆ తల్లి ఋషిదేవి వాళ్ళ గేటు మీద ఎడ్ల మందో, పాటి మీద బర్రెల మందో, చిన్న గుట్టాల మీద ఒక చిన్న ఊల మంద, పెద్ద గుట్టాల మీద ఒక పెయ్యాన ఊల మంద, ఓరి బతుకు బంగారము బాగుగానున్నది, బతుకు బంగారము బాగుగానున్నది. రాజకుమారాజు ఏలకుమారాజా, రాజకుమారాజు ఏలకుమారాజా. నాయన భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గరాది నిశ్చితాపురి పట్టణము. నిశ్చితాపురి పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు వీరసేనుడు. ఆ వీరసేనుని మహారాజు భార్య కన్న తల్లి ఋషిదేవి. వాళ్ళ గేటు మీద ఎట్టమందా ఓ దేవుడా,
అలా గేటు మీద ఎట్ల మందా ఓ దేవుడా,
ఆటి మీద బరడమందా నారాయణ,
ఈ వాడి మీద బర్ల మందా నారాయణ,
ఓరి చిన్న గుట్టల మీద ఓ దేవుడా,
ఈ చిన్న గుడ్డల మీద ఓ దేవుడా,
చిన్న ఊరమందా నారాయణ,
ఈ చిన్న ఊర మందా నారాయణ,
ఓరి పెద్ద గుట్టల మీద ఓ దేవుడా,
ఈ పెద్ద గుడ్డల మీద ఓ దేవుడా,
ఓరి పెయ్యాన ఊరమందా నారాయణ,
ఈ రయ్యాన ఊర మందా నారాయణ,
ఓరి అన్నకు తవలచ్చరాది ఓ దేవుడా,
ఈ 1,00,000 లక్షలాది ఓ దేవుడా,
వాళ్ళ కావులా మందరుండే నారాయణ,
వాళ్ళ కావులా మందలుండే నారాయణ,
ఇక గోగులా మందరుండే ఓ దేవుడా.
ఈ గోవులా మందలుండే ఓ దేవుడా.
వస్తా ఆగో భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర అది నిశ్చితాపురి పట్టణము. నిశ్చితాపురి పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు రాజు వీరసేనుడు. నా రాజు భార్య నాయిందో అయ్యో, ఆగో కన్న తల్లి ఋషిదే ఉన్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళకు చిన్న గుట్టల మీద చిన్నయావుల మందలు, పెద్ద గుట్టల మీద పేలాది మందలు, కోరు బొల్లల్ల కోడలాది మందలు. ఆగు అష్ట సంపత్తు ఇష్ట భాగ్యం తన కనుక వస్తువానములు అనేకమైనట్టు వాళ్లకున్నాయి. ఢిల్లీ రాక భూములు, కాశీరాక గల్లాలు, ఎటు చూస్తే పట్టం 80 ఆమడ, చోకదారు పట్టము 90 ఆమడ.
అడ్డదారు పట్టం 60 ఆమడ జాము జాము ఆ పట్టణం సాగంట మోగుతున్నది. ఆగో అన్ని అనుకూలంగా ఉండంగా రాజునే వీరసేన మహారాజు నడుమూరు లోపల రాజులారి కచ్చేరి మీద కూర్చొని ఎడమన ఎండు పోసుకొని కుడిన బంగారం పోసుకొని వచ్చేటి వారికి పోయేటి వారికి అడిగిన వారికి అడగని వారికి ఒళ్ళు చూసి వస్త్రములు, పొట్ట చూసి భోజనములు, పాలు తాగే పసి పిలగన్లు ఉంటే పాడి బర్రెను దానం చేస్తాడు రాజు వీరసేనుడు. ఆగో దానం చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల దానం గొప్పది, ధర్మము గొప్పది. దానం చేయక సంపాదించేది ఏమి లేదు, ధర్మం చేయక మన ఎంబడి కట్టుకపోయేది ఏమి రాదు, కొంటపోయేది ఏముండదు. చచ్చిపోతే పొలం అన్ని బొక్కలు కావు, మనిషి బతుకుంటే సర్గానికి తంతలు కట్టవాడు. ఎక్కడున్నదో మూడు మూల జాగా. మనిషి చచ్చిపోతే ఏ మూలకో ఒక కాడ కాల పెడతారు, ఏ మూలకో ఒక కాడ బొంద పెడతారే అవ్వా. అందుకొరకే అంటారు రాజ్యానికి రాజనటోడు మంచోడైతే రాజ్యం అంతా మంచిగుంటది. జంగలికి పులి ఉంటేనే జంగలి దక్కుతది, ఊరికిద్దరు పుణ్యాత్తులు ఉంటే ఊరంతా చల్లగుంటది. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా మంచిగుంటదాట. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా ఎట్లా మంచిగుంటదని అంటే, ఆగో పరమ ప్రతివర్త శిరోమణి అయినట్టయితే కోడికూత పొద్దుగులు ఎత్తది, ఉడుసుకుంటది, సల్లుకుంటది. ఆగో అన్నమండి కూరండి పిలగాళ్ళకి పెట్టుకొని తన భర్తకు పెట్టుకొని తనో బుక్క తిని ఎవరు లేవక ముందు సర్ది పెట్టుకొని పొలం పనులకు పోతారు. పనికల్లా తల్లులుంటే ఇక పని సాతగాని మందినా సౌతులు కొంతమంది ఉంటారే అమ్మా. పొద్దుంతెక్కాల సూర్య కిరణాలు వచ్చి ముఖం మీద పడాలే. గప్పుడు మెల్లగా ముఖం మీద చెద్దరు తీసి కళ్ళు నడుచుకుంటా గోర్లాన్ని కోరుకుంటా నెత్తంతా పర్ర పర్ర కోరుకుంటా బయటకు వచ్చే వరకల్లా ఇరిగింటి రక్క పొరిగింటి మల్లక్క మరి ఉడుచుకుంటే చల్లుకుంటే పొలం పనులకు పోతారు. ఇదేమో చిత్రము కాని చూడుండ్రి, ఆడోళ్లకు ఈ గుణం ఒక్కటి ఉంటది.
ఏం గుణమండి?
ఏం గుణం అని అంటే పక్క పొంటోళ్ళు ఇంటోళ్ళు పైకట్టారంటే చాలు ఆడోళ్ళు కళ్ళన్నీ వింటుతారు.
మంట.
మంట పంట పాడవాడ పక్క పొంటి ఇంటి మందనా సంగతికి నాకన్నా 10 కాళ్ళు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా 10 చేతులు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా ముందుగా ఎట్లా లేసే ఎట్లా లేసే ఆ అని రేషానుకో ఈనానుకో మానానుకో పనికల్లా తల్లులు మరి 5 గంటలు లేచి పని చేసుకుంటే ఈ పని సాతగాను ఎవరన్నా ఉన్నట్టయితే రేషానుకో ఈనానుకో మానానుకో 4 గంటలు లేచి పని చేసుకుంటారు పని సాతగానోళ్ళు.
గట్టెందుకో ఏం
అందుకొరకే వాడ కట్టుకో గుణవంతురాలు ఉంటే ఆ వాడంతా మంచిగా ఉంటది. ఆగో ఇంటికి పెద్ద కొడుకు మంచోడు కావాలి, ఇంటికి పెద్ద కోడలిది మంచిది కావాలి, ఇంటికి పెద్ద అల్లుడు మంచోడు కావాలని అంటారు. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు మంచోడు అవుతారో, పెద్ద అల్లుళ్ళు మంచోళ్ళు అవుతారో ఆ ఇల్లంతా ఇవ లక్షణంగా ఉంటదాట. ఇక ఏ ఇంటి లోపల పెద్ద కొడుకే లంగ అవుతాడో, పెద్ద అల్లుళ్ళు పచ్చి లంగలైనట్టయితే ఆగో ఆ ఇంట్లో ఉన్న కట్టం మరో ఇంట్లో ఉండదు ఓ తల్లులారా. అందుకొరకే దానం గొప్పది, ధర్మము గొప్పది. క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోమన్నారు, పాత్ర ఎరిగి దానం చేయమని అన్నారు. ఆగో రాజమనుకున్నాడు ఈ నిశ్చితాపురి పట్టం లోపల ప్రజలు నా కొడుకులు, ప్రజలు నా బిడ్డలా అని. మా తాతలు, మా తండ్రులు, మా పితృలు, మా పితోమావులు ఎందరో ఈ రాజ్యాన్ని పరిపాలన చేసిండ్రు. వాళ్ళు ఎవరేమన్నా కొంట వేయండ్రా, రేపు నుండి చచ్చిపోతే ఏమన్నా కొంట పోతారా ఇవాళ దినం లోపల? ఆగో బెచ్చంకి వారి ఇళ్ళల్లా ఇంకవ చచ్చిపోతే తనేమన్నా కొంట వేయిందా? తన కళ్ళ ముందర భర్త వేయిండు, భర్త ఏమన్నా కొంట వేయిందా? తన కొడుకేమన్నా కొంట వేయిండా? ఎవరైనా కానీ ఏమన్నా కొంట పోతావా? మనిషి ఎంబడి ఏది రావోదు, మనిషి ఎంబడి వచ్చేది రెండే రెండు పేర్లు, ఒకటి మంచి, ఒకటి చెడు. మంచోళ్ళు చచ్చిపోతే 10 రూపాయలు ఖర్చు పెట్టుకోనైనా చివరి సూపు చూసుకొని వస్తాము. చెడ్డకార్తి కొడుకు చచ్చిపోతే వాడు ఉన్నప్పుడు ఆయన అర్రవాన్ని అమ్మాయి అడుగు పట్టింది, మంచిగానే సచ్చిండు మంచిగానే సచ్చిండా అని వాని అలికేసిన ఆకిలి కొసాగిలి కూడా దొక్కవోరు. మనిషి అయి పుట్టినప్పుడు, మానవ జన్మమెత్తినప్పుడు విలువైన పుట్టుక పుట్టాలి, విలువైన బ్రతుకు బ్రతకాలి, విలువైన సావు సావాలని అంటారు. విలువ తక్కువ పుట్టువాడు పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, విలువ తక్కువ సావు సావరాదు. రాజు కచేరికాడ పరిపాలన చేస్తున్నాడు. అతని సంగతేమో కచేరికాడ ఉండని నా భవనాల లోపల ఆ భవనాల లోపల మరి ఆ తల్లి ఋషిదేవి ఆగో దానం వేస్తున్నది, మరి ఆ తల్లి ధర్మాలు వేస్తున్నది. భార్య భర్తలకు ఒకనాడు లొల్లి లేదు, ఒకనాడు వాళ్లకు దౌడ వెరకలేదు. భర్త మాట భార్య తీసేయది, భార్య మాట భర్త తీసేయబోడు. భర్తను భార్య అర్థం చేసుకుంటది, భార్యను భర్త అర్థం చేసుకుంటాడు. వాళ్ళ సంసారం అని అంటే 3 పువ్వులు 6 కాయలు సముద్రంలో పడవోలే చల్లగా సాపిగా మెత్తగా సాగిపోతున్నది. అట్లా వాళ్ళ జీవనం గడిచిపోవంగా వాళ్ళ కడుపు లోపల ఆగో కొడుకుల బిడ్డల సంతానం లేదాటనయ్యా ఓ పెద్దలారా.
కన్న తల్లి ఋషిదేవి ఆ ఏడేడు మేడల్లా ఓ దేవుడా, నేను నీకే పామ చేస్తే తండ్రి, నా తోటి కోడళ్లకు సాటియాలళ్లకు ఆగో కొడుకులున్నారు, బిడ్డలున్నారు, నా కడుపు లోపల ఎడ్డిలో గుడ్డిలో ఒక్క బిడ్డను ఓడి కట్టకపోతే, ఆగో లంగో దొంగో ఒక కొడుకు నన్ను ఓడి కట్టపోతే దేవుడా నేనే పాపం చేసినా అని వలవల వలవల వల తీరుతంది ఋషిదేవి. కలకల కలకల కంటతార పెడుతుంది. అందుకొరకే అంటారు అవలాల అక్కలారా, నిండని పండని చెరువెందుకు అని అంటారు, ఇంటి ముందట కాశీ పుయ్యని చెట్టు ఎందుకు అని అంటారు, ఊళ్ళో కనిపించని ఆడిదున్నది ఉన్నా లేని సంబంధమే అని అంటారు అవ్వలారా. నేను తొవ్వంటి పోతే పొద్దు పొద్దుగా లేసి తొవ్వంటి పోతంటే వాడకట్టు తల్లులు ఏమంటారు, పొద్దు పొద్దుగా లేసి పాపకర ఋషిదేవి కొట్టి దాని ముఖం చూడద్దని పంచపేరునాలు పెడతాండ్రే అమ్మా. ఈ గొడ్డు బతుకు బ్రతకలేను అన్నదో ఆ తల్లి ఋషిదేవి. అందుకొరకే అంటారు ఆడవాళ్లకు సంక సాటైతే శంకరం ఉండదాటనవ్వా. ఏ ఊరికి వేనా ఏ పల్లెకు వేనా నీకు ఎంత భూమి ఉన్నదని అడగవోరు, నువ్వు ఎన్ని ఎకరాల భూమి సంపాదించమని అడగవోరు, నువ్వు ఎన్నంత అస్త్రాల బిల్డింగ్ కట్టావా అని అడగవోరు, నీ కడుపు లోపల కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని అడుగుతారని అనుకున్నది. ఆగో మేడ లోపల కన్న తల్లి అనుకున్నది, ఇక నా కడుపు లోపల కొడుకులు పుట్టాలి బిడ్డలు పుట్టాలనా అని కోటి దేవుళ్లకు నోమి కొల్లారు బండ్లు కట్టి మునగరాని గుండెలలో మునిగి శేరాని పూజలు చేస్తే ఆగో మొక్కంగా మొక్కంగా ఓ దేవుడు అని అంటారు, కొట్టంగా కొట్టంగా ఓ రౌతాట, తిట్టంగా తిట్టంగా ఓ మాట తప్పక తాకుతుందాట. ఆగో చివరికి పాడుపడ్డ పరమేశ్వర గుడి లోపల మరి ఆ తల్లి పూజలు సేవలు చేస్తే సాక్షాత్తు పరమశివుడు వచ్చనే, నా బిడ్డ ఋషిదేవి నీ కడుపు లోపల 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరమ్మా, నీ కడుపు లోపల లేక లేక ఒక్క కొడుకు పుడతాడు కానీ ఆ కొడుకు పుట్టినాక మరి పిల్లగాని పేరు పెట్టక ముందు నీ ప్రాణం పోతుందని అన్నారు. పరమాత్ముడు చెప్పి కొడుకు సంతాన ఫలము అడిగట్టి మత మతాన మాయమైపోవంగానే గుడి కాంచెల్లి బయలుదేరి సంబరపడకుండా సంతోషపడకుండా భవనాల వేడిగట్ట వస్తున్నది ఆ తల్లి ఋషిదేవి.
నా కన్న తల్లి ఋషిదేవినే అమ్మా.
కన్న తల్లి పోయి ఏడ్చుకుంటూ వెళ్ళి రాగా తల్లి సంబరపడుకుంటూ సంతోషపడుకుంటూ భవనాల వేడికైనా ఎట్లా వస్తున్నది? నిండు నిమ్మల కింద నిమ్మల కింద గోపమ్మ నిమ్మల గోపమ్మ నిండు నిమ్మల కింద నిమ్మల కింద గోపమ్మ గొల్లవారి మంద గోపమ్మ.
గోపమ్మ.
వదినే చేసేది చల్లా, అది రేపెల్లవాడా వదినే చేసేది చల్లా.
గోపమ్మ.
మూడు రోజులాయే రేపాయే మాపాయే. నువ్వు వరవరలే
గోపమ్మ. గోపమ్మ.
కన్న తల్లి ఋషిదేవి దాసలు ఎవరు పెట్టుకొని భవనాలు ఏనాడు ఏడవచ్చింది. వెనకటి కాలం సత్యకాలం కాబట్టి ఆ తల్లి గడుపు లోపల మాసాలు 9 గడియలు కడుతున్నాయమ్మా. మరి కన్న తల్లి ఋషిదేవికి నెలలు గడియలు గంటలైన కానీ అమ్మా దాసి అమ్మ వచ్చేసి నెల్లాయనమ్మా, వచ్చేసి నెలలాయనమ్మా, నాకు
ఒకేసి నెలలాయేనమ్మా.
నాకు
అమ్మా రెండేసి నెల్లాయనమ్మా. కొమ్మ రెండేసి నెలలాయనమ్మా. అమ్మా మూడేసి నెలలాయే మూడవినాయే నలిగేసి నెలలాయనమ్మా. నాకు నల్లవటి అమ్మా అయ్యసి
నెలలాయే
కన్న తల్లి 6 7 ఏనాడు 9 గడియలు ఏనాడు దగ్గరికి వచ్చిందో కన్న తల్లి సంబరపడకుండా సంతోషపడకుండా ఏడు దాచల దగ్గర పిలుచుకోవాలి. అమ్మా అమ్మమ్మ అమ్మమ్మ
రమ్మనక టోపి టోపి
అమ్మమ్మ అమ్మ ఎంత రంగుల పిండేవమ్మా, అమ్మ ఎంత రంగుల పిండేవమ్మా, నాకు ఏము కట్టేన కొమ్మ, ఎంత రంగుల పిండేవమ్మా.
రమ్మను రావో ఏదో గిట్ట పట్టుకున్నా గిట్ట పట్టుకున్నా కదా.
అరే దూరవారము చూడరమ్మా, ఇయ్యా దూరవారము చూడరమ్మా, దూరవారము చూడరమ్మా, దూరాన తాళయ్యరమ్మా, దూరవారము చూడరమ్మా.
అడుగుడు గడ్డ గడ్డు ఇల్లు గిన్నె ఉన్నా గడ్డు. అయ్యో పోకే ఆగో.
అమ్మా ఇంత ఎసిన పురుషుడమ్మా, ఇంత ఎసిన పురుషుడమ్మా, ఎప్పుడేటో ఆయనే కొమ్మ, ఇంత ఎసిన పురుషుడమ్మా. అమ్మ రాములో నేనేమి చేదో, అయ్యా అయ్యో రాములో నేనేమి చేదో, శివ దేవుడా నేనందు.
ఇలా ఇలా అంగవాడు చూడు, ఇంకా ఈ అంగవాడు చూడు.
ఏం చూస్తారు?
ఇలా బలవం సీన్ వస్తుందా, సిటీ కేబుల్ సీన్ వస్తుందా, లేకపోతే TV9 లా వార్తలు చదువుతుందా?
జీపు పెట్టుకోలే, జీపు పెట్టుకోవాలి,
రమ్మన్నందుకు అన్న అంగవాడు చూస్తాను, కళ్ళు పోతే అడు చూడు.
జీపే పెట్టుకోవాలి.
అయ్యో చిన్ను పెట్టుకోవాలి.
మరి కన్న తల్లి ఋషిదేవి గర్భవాసంలో సకల కొడుకు బయట పడతావా? ఓరి ఎక్కడ వాది ఎలకానా అర్రవాదేవో ఎరకుమారాజా పొట్టలో పాడి పిల్లగాడురా గడగడలో గద పెట్టేనా గడగడలో గద పెట్టేనా
ఆగో పిల్లగాడు, ఆగో అందమైన పిల్లగాడు పుట్టిండు ఓ తల్లులారా. జస్వంత్, వరుణ్ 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 జస్వంత్ ఒక్కలేమో, అరే ఒక్కలేమో పిల్లల డాక్టరు, ఒక్కలేమో మత్తు ఇంజక్షన్ ఇచ్చే డాక్టరు,
వరుణ్ వరుణ్
ఈయన మత్తు డాక్టరే.
మత్తు డాక్టరు. ఇక వీళ్ళిద్దరు కాబట్టి మరి తల్లి కడుపు లోపల కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా చూడు రోయ్, చూడు. ఒక్కరు ఎవరైనా ఒకరు ముందుగా తర్వాత ఎత్తుకో, ఎత్తుకో జస్వంత్ ఎత్తుకున్నట్టు.
ఎత్తుకో ఒక్కరు ఇంకో చూడు.
ఆగో పిల్లగాడు, అయ్యో రేపు నీకు పుడితే ఎత్తుకుంటావు, ఎత్తుకో వరుణ్.
వరుణు అది కాదా?
అయ్యో పడుకో. కదా కొడుకు బిడ్డనా? ఏం పేరు? కొడుకేనా? ఏం చూసి ఏర్పాటు చేసావు మరి? ఏమో చూసినావు అట్లనా? అయితే కానీ కొడుకు పుట్టిండు కాబట్టి ఇగో నీ అబ్బాయి కానీ ఇక కొడుకు పుట్టిండు కాబట్టి ఇక మా అక్కేమో తల్లికి తానం పోతుంది, మీ ఇద్దరు కలిసి పిల్లగానికి తానం పోయాలి. పోదామా?